నమస్తే అందరికీ. రోజు మనం chicken egg noodles అయితే తయారు చేయబోతున్నాం. ఇది బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఉన్న వాటితోనే. ఈ రెసిపీని ఒకసారి మీరు మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ముందుగా చికెన్ తీసుకొని చికెన్కి ఉప్పు, కారం, పసుపు బాగా పట్టించండి. బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇది ఎంత బాగా కలిపితే అంత బాగుంటుంది. కొంచెం గరం మసాలా కూడా వేయండి. తర్వాత కొంచెం కార్న్ఫ్లవర్ వేసి బాగా కలపండి. ఇప్పుడు స్టవ్ మీద నేను వాటర్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి మరగనిచ్చాను. ఈ వాటర్ మరిగిన తర్వాత మనం ముందుగా తీసుకున్న నూడిల్స్ అయితే ఇందులో వేసుకోండి. ఇవైతే మైదాతో కాదు, గోధుమ పిండితో చేసిన నూడిల్స్ అయితే నేను తీసుకున్నాను. ఆ నూడిల్స్ అనేవి వేయండి. ఇలాగ గోధుమ పిండితో పెట్టడం వల్ల పిల్లలకు కూడా మంచిది. మైదాని కొంచెం అవాయిడ్ చేయండి. ఇప్పుడు గోధుమ పిండితో కూడా వస్తున్నాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. మైదాకి గోధుమ పిండికి పెద్ద డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు. ఇప్పుడు చికెన్ని బాగా కలపాలి. కలిపి అది పక్కన పెట్టుకోండి. ఇలా నూడిల్స్ ఉడికిన తర్వాత చన్నీళ్ళతో కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న ఈ చికెన్ని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ చికెన్ వేసి బాగా ఫ్రై చేయండి. చికెన్ కలుపుతూ ఫ్రై చేయండి. మొత్తం సైడ్స్ అనేవి బాగా ఫ్రై అవుతుంది. ఫైనల్గా మన చికెన్ అయితే ఫ్రై అయిపోయింది. నేను చూపించిన విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి. టేస్ట్ అయితే నిజంగా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఒక 3 గుడ్లు అయితే తీసుకొని వీటిని నేను చూపించిన విధంగా ఇలాగ పగలగొట్టి ఇందులో వేసుకోండి. వేసి వెంటనే గరిటె అనేది పెట్టకండి, కాసేపు అలా వదిలేయండి. అప్పుడు బాగా వస్తుంది పెద్ద పెద్ద పీసెస్ కింద. చూడండి, ఇప్పుడు నీట్గా కలుపుకోండి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. నీచు వాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోండి. మీకు కావాలంటే ఇందులో కూడా కొంచెం ఉప్పు పసుపు వేసుకోండి. నేనైతే ఇప్పుడు ఇందులోకి వెజ్జెస్ తీసుకున్నాను. ఇదేంటి carrot, beans, onion, capsicum, next వచ్చేసి క్యాబేజీ, ఇవన్నీ వేసి అదే ఆయిల్లో ఎగ్ ఫ్రై అయిన తర్వాత ఇదే ఆయిల్లో ఇవి వేసి బాగా ఫ్రై చేయండి. వెజ్జెస్ మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి, ఇవ్వని లేదు, మీకు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు ఈ వెజ్జెస్ అనేవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కారం, పసుపు, ఉప్పు, నెక్స్ట్ చికెన్ మసాలా వేసి బాగా ఫ్రై చేయండి. ఇందులోకి చికెన్ మసాలా ఉంటే సరిపోతుంది. నేనైతే వెనిగర్ ఏ సాస్లు అయితే యూస్ చేయట్లేదు. అది అంత హెల్త్కి కూడా మంచిది కాదు కదా, పిల్లలకు కూడా మంచిది కాదు. ఇలాగా హోమ్ మేడ్గా చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసిన ఇవన్నీ ఇలాగ నేను చూపించిన విధంగా కలుపుకోండి. మీకు ఎలా వీలైతే అలా కలుపుకోండి. నేనైతే ఈ విధంగా స్లోగా కలుపుతున్నాను. మొత్తం అన్నీ మిక్స్ అవ్వాలి. అంతే, ఎంతో టేస్టీ రుచికరమైన ఎగ్ చికెన్ నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ అయితేనే సూపర్గా ఉంది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. ఫైనల్గా ఆనియన్స్ కూడా పైన వేసుకొని సాస్ పెట్టుకొని తినండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.